నేనిప్పుడే నా నా రథాన్ని సరి చేసుకుని వస్తాను, నీవు కోరినంత యుద్ధం చేస్తాను అని అర్జునుడు అడిగాడు కర్ణుడు. దీనికి అర్జునుడు వెనకడుగు వేస్తున్నాడు. ఈ తరుణంలో ఈ తరుణంలో కర్ణుడు తనకు వచ్చిన విపత్తుతో ఆందోళన చెందుతున్నాడు. తానిది వరలో పొందిన శాపాన్ని కూడా తలుచుకున్నాడు. యుద్ధనీతిని అనుసరించమని అర్జునుడు వేడుకున్నాడు. ఈ సంభాషణ మధ్య శ్రీకృష్ణుడు, ఓహో కర్ణుడా, మంచి నడవడి ఉన్నదని వీరోచిత మర్యాద కలదని నీకు కూడా జ్ఞాపకం ఉండటం మంచిది. ఇప్పుడు నీవు క్లిష్ట పరిస్థితిలో ఉన్నావు గనుక నీవు అవి జ్ఞాపకం వచ్చాయి. కానీ నీవు దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని ద్రౌపదిని రాజ్యసభ మధ్యకు ఈడ్చి ఈడ్చి తెచ్చినప్పుడు, ఆమెను అవమానపరిచినప్పుడు నీవు ఈ నీతులన్నీ ఎలా మర్చిపోయావు? ధర్మపుత్రునికి జూదం అంటే ఇష్టం భావించి అతడు ఆట బాగా ఆడదని తెలిసి అతని మయోపాయంలో రప్పించి ఆటలోకి దించి మోసపుచ్చడంలో నీ పాత్ర ఎంతైనా ఉంది. ఆ సమయంలో నీ న్యాయ సూత్రాలు ఏమయ్యాయి? అవి ఎక్కడ దాగున్నాయి? వారిచ్చిన వాగ్దానం ప్రకారం పన్నెండేళ్ల వనవాసం, ఏడాది అజ్ఞాతవాసం జయప్రదంగా నిర్వహించి వచ్చిన తరువాత యుధిష్ఠిరుడికి అర్ధరాజ్యం ఇవ్వకపోవడం ఏం న్యాయ సూత్రం? ఇప్పుడు నువ్వు వేడుతున్న ధర్మసూక్షత అప్పుడుదేమైంది? భీముని చంపేందుకు విషం పెట్టిన కుట్రలో ఆ క్రూరులతో కలిసి నీకు భాగముంది. లక్కమేడలోకి పాండవులను పంపి వారిని సజీవ దహనం చేయడానికి చేసిన పన్నాగానికి నీవు ఇష్టపడ్డావు. అంతకాలము ధర్మానికి ఏమైంది? ద్రౌపదిపై దుర్మార్గంగా చేసుకు చేయి చేసుకున్న సమయంలో నీవు ఆ దృశ్యాన్ని చూస్తూ ఆనందించినప్పుడు ఆ ధర్మం ఏమి చెప్పింది? నీ భర్తలు నిన్ను భరించలేక విడిచిపెట్టారు. వెళ్ళి మరో భర్తను పెళ్ళాడని నువ్వు అన్నప్పుడు ఆమెను అవమానించలేదా? అప్పుడు అలాంటి మాటలు అనడానికి సిగ్గులేని నోరు ఇప్పుడు నీ వీరోచిత ధర్మాల గురించి ప్రసంగిస్తుంది. మంచి వీరధర్మమే. మీరందరూ గుమికూడి బాల అభిమన్యుని చుట్టుముట్టి సిగ్గువిడి చంపినప్పుడు అది నీకు ధర్మమైందా? దుర్మార్గుడా, ఇప్పుడు న్యాయం వీరధర్మం అని మాట్లాడుకు. నీవు వాటికి ఎప్పుడూ గౌరవించలేదు అంటూ కర్ణుని నిందించి అర్జునుని యుద్ధాన్ని ప్రోత్సహించాడు. తనను శ్రీకృష్ణుని ఎత్తుపొడుపు మాటలతో అవమానించడంపై కర్ణుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. అతను నోటి నుంచి ఒక్క మాటైనా పెగలలేదు. కర్ణుడు రథచక్రాన్ని బురదలోనే ఉంచి మెల్లగా రథాన్ని ఎక్కి ధనస్సునెత్తాడు. మంచి గురి చూసి అర్జునుడి పైన వేశాడు. ఆ బాణం దెబ్బకు అర్జునుడు కొంతసేపు స్పృహ కోల్పోయాడు.
ఈ స్వల్పకాలంలో కర్ణుడు రథం నుంచి దిగి మరలా బురదలోనే రథచక్రాన్ని పైకెత్తడానికి తొందరగా ప్రయత్నించాడు. కానీ శాపం బలవత్తరమైంది. అదీకాక మహావీరుని అదృష్టం కూడా విడిచిపెట్టింది. కర్ణుడు తన బలానంతా ఉపయోగించిన రథచక్రం ఇసుమంత కూడా కదలలేదు. ఆ పైన తను పరశురాముడి వద్ద నేర్చిన మహాశస్త్రమంత్రాలను స్మరణకు తెచ్చుకునే ప్రయత్నం చేశాడు. కానీ జ్ఞాపకం రాలేదు. అతి ముఖ్యమైన సమయంలో అది జ్ఞప్తికి రాకుండా ఉండటం పరశురాముని శాపం. శ్రీకృష్ణుడు అర్జునుడు ఉద్దేశించి, అర్జున, ఇక కాలహరణం చేయొద్దు, నీ బాణాలతో ఆ దుర్మార్గుని చంపు అన్నాడు. కానీ అర్జునుడి మనసు వెనుదీస్తుంది. వీరి ధర్మం కాని పని చేయడానికి అర్జునుడి చేతులు రాలేదు. కానీ శ్రీకృష్ణుడు అర్జునుడు ఉద్దేశించి పై కారణం చెప్పిన దానిపై అప్పటి పరిస్థితుల గురించి వ్యాసుడు అర్జునుడు భగవంతుడు ఆజ్ఞను శిరసావహించి ఒక బాణం వేయడంతో అది కర్ణుని కంఠానికి తెగనరికి తలను వేరు చేసిందని చెప్పాడు. ఈ మారణకర్మ అర్జునుడే చేశాడని నిరూపించడానికి వ్యాసుడు ఇష్టపడలేదు. ఎందుకంటే అర్జునుడు మూర్తించిన న్యాయం కర్ణుడు తన రథచక్రాన్ని బురద నుంచి పైకెత్తడానికి వృధా ప్రయత్నం చేస్తుండగా భగవంతుడైన శ్రీకృష్ణుడే కర్ణుడు చంపాలని ఉద్రేకపరిచారు. అప్పటి కాలంలోని వీరధర్మాన్ని, యుద్ధ ధర్మాన్ని అనుసరించి పైన జరిగిందంతా పొరపాటు. ధర్మ అతిక్రమణ దోషాల భారాన్ని భగవంతుడు తప్ప ఇతరులు ఎవరు భరిస్తారు? ఇందులో తెలుసు తెలుసుకోదగిన అంశం ఏమిటంటే, శారీరకంగా హింసించడం, యుద్ధం చేయడం, అక్రమ మార్గాన్ని అణిచివేయగలమని ఆశించడం స్వాతిశయమే అవుతుంది. న్యాయం ధర్మం నిలబెట్టడానికి శారీరక హింసాయుక్తమైన యుద్ధం సైతం ఎన్నో లెక్కలేని అకారకరణీయులకు దారి చూపుతుంది. చివరికి అధర్మమే వృద్ధి అవుతుంది.